నెల్లూరు జిల్లాను ప్లాస్టిక్ వ్యర్థాలు భయపెడుతున్నాయి. ప్రతి అరకేజీ చెత్తలో దాదాపు నూట యాభై గ్రాముల ప్లాస్టిక్ వ్యర్థాలు పోగుపడుతున్నాయి. పాలిథిన్ కవర్లు, ప్లాస్టిక్ వ్యర్థాల్లో కొంతమేర డంపింగ్ యార్డుకు చేరుతుండగా మిగతాది మురుగు కాలువల్లో తేలుతోంది. వ్యాపారులకు అధికార పార్టీ నాయకులు అండగా నిలవడం ప్లాస్టిక్ నిర్మూలనకు ప్రతిబంధకంగా మారింది.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఇరవై ఏడు లక్షల జనాభా ఉంటే రోజుకు కోటి రూపాయల విలువైన ప్లాస్టిక్ కవర్లు, గ్లాసులు, ప్లేట్లు వినియోగిస్తున్నారు. దాదాపు పదివేల కిలోల ప్లాస్టిక్ను బయటపడేస్తున్నారు. జిల్లా మొత్తంగా సేకరిస్తున్న ప్రతి అరకేజీ చెత్తలో నూట యాభై గ్రాముల ప్లాస్టిక్ వ్యర్థాలున్నట్లు అధికారుల సర్వేలో తేలింది. అందులో తొమ్మిది లక్షల మంది జనాభా నివసించే నెల్లూరు కార్పొరేషన్ నుంచే ఎక్కువగా పోగుబడుతోంది. ఏ కాలువ చూసినా పాలిథిన్ కవర్లు, ప్లాస్టిక్ వ్యర్థాలే తేలుతున్నాయి. ఓపెన్ నాలాలోని కవర్లను ఏదో ఒక రకంగా తీసేస్తున్నా భూగర్భ కాలువల్లో పేరుకుపోయిన వ్యర్థాలు తొలగించటం కష్టంగా మారింది. వర్షాల సమయంలో ఆ వ్యర్థాలే ముంపునకు దారితీస్తున్నాయి.
కోటమిట్ట కానీ, నెల్లూరు నగరం నడువొద్దు సర్వేపల్లి కాలువ కానీ, జాఫర్ సాహెబ్ కాలువ కట్ట కానీ ప్లాస్టిక్తో నిండిపోయి ఉన్నాయి.
గోవుని మనం ఎంతో పవిత్రంగా ప్రేమిస్తాం. అలాంటి గోవు అరటిపళ్ళు తీసుకుపోయిన కవర్లని, క్యారీ బ్యాగుల్ని తినేసి ఒక యాభై కేజీలు, ఇరవై ఐదు కేజీలు, పది కేజీలు తీసిన పరిస్థితి, ఆపరేషన్ చేసి తీసిన పరిస్థితి ఇది అందరికి తెలిసిన విషయం. ఇది.
ఎక్కడ సైడ్ కాలువలు చూసినా ప్లాస్టిక్ కవర్లతో మురుగు మొత్తం నిలబడిపోతుంది. కానీ అధికారులు మాత్రం ప్లాస్టిక్ నివారించాలని చెప్పి అప్పుడప్పుడు బ్యానర్లు పెట్టుకుని చూపిస్తారు తప్ప ఆ బ్యానర్ కూడా ప్లాస్టిక్లోనే వేస్తారు. విచిత్రం.
గతంలో నెల్లూరు మున్సిపల్ కమిషనర్గా పనిచేసిన ఢిల్లీరావు, దినేష్ కుమార్ ప్లాస్టిక్ నిర్మూలనకు తీవ్ర కృషి చేశారు. నగరంలోని యాభై ప్లాస్టిక్ పరిశ్రమలు మూసేయాలని ఆదేశించారు. కానీ వైకాపా ఎమ్మెల్యేల అండతో యథేచ్ఛగా నడుస్తున్నాయి. నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేటలో నిబంధనలకు విరుద్ధంగా తక్కువ మైక్రాన్లతో కూడిన ప్లాస్టిక్ సామగ్రి తయారు చేస్తున్నారు. ప్రకాశం, కడప జిల్లాకు ఇక్కడ్నుంచి తరలిస్తున్నారు. అధికారులు మాత్రం దుకాణదారుల్ని భయపెట్టి తయారీదారులను వదిలేస్తున్నారు.
తాగే నీళ్లు గ్లాస్ కాడి నుంచి ప్రతిదీ కూడా ప్లాస్టిక్ మయం చేసి ఈరోజు ప్రభుత్వాలు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలకి వాళ్ళే పర్మిషన్లు ఇస్తున్నారు. మళ్ళీ ప్లాస్టిక్ నిషేధించాలంటారు. ఆ నిషేధనలో ఆజ్ఞలు మాత్రం కేవలం కాగితాలకే పరిమితం అవుతున్నాయి. ఫ్యాక్టరీలు ఏదైనా ఉంటే వాటిని నిషేధించాలి, వాటికి అనుమతులు ఇవ్వకూడదు, వాటికి సబ్సిడీలు ఏమన్నా ఇస్తుంటే సబ్సిడీలు ఇవ్వకూడదు.
ఇవన్నీ నిషేధించిన రోజే ప్లాస్టిక్ వినియోగం అనేది కూడా తగ్గుతుంది. వీటికి ప్రత్యామ్నాయంగా జూట్ బ్యాగులు కానివ్వండి, లేదు టీ గ్లాసులకు వస్తే స్టీల్ గ్లాసులు కానివ్వండి, ప్రతిదానికి ప్రత్యామ్నాయం ఉంది, లేకుండా అయితే లేదు. కానీ ఇవి ఇవ్వడంలో ప్రతి కార్పొరేషన్లో కానివ్వండి, ప్రతి డివిజన్లో కానీ, ప్రతి మున్సిపాలిటీలో కూడా అధికారులు చిత్తశుద్ధితో చేస్తే ఖచ్చితంగా ప్రజల్లో ప్లాస్టిక్ నివారణ అనేది చెయ్యొచ్చు.
ప్లాస్టిక్ నిర్మూలన నిబంధనల అమలుకు జిల్లా అధికారులతో ఒక కమిటీ కూడా పనిచేస్తుంది. కానీ జరిమానాలు విధించి చేతులు దులుపుకోవడమే తప్ప ఎక్కడా తయారీ లైసెన్సులు రద్దు చేసిన దాఖలాలు లేవు. మొక్కుబడి సోదాలు చేసి ముడుపులు దండుకుంటున్నారనే విమర్శలున్నాయి. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయం చూపితేనే ఈ సమస్యకు పరిష్కారమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మనకి పాలు ఇచ్చే ఆవులు కానీ బర్రెలు కూడా ఈరోజు ఆ ప్లాస్టిక్ తిని, అంటే మనం వేసిన కవర్లు ఆ రోడ్లో వేసాక దాంట్లో తినే పదార్థాలు ఉన్నాక దాంతో తిన్నాక ఆ ప్లాస్టిక్ అక్కడ లోపల అరక్క ఈ జంతువులు కూడా చచ్చిపోయే పరిస్థితి. ప్రత్యామ్నాయంగా దేనో ఒక దాన్ని బ్యాగ్ నువ్వు ఇదే రేట్లకు వచ్చేటట్టు ఇంకోటి తయారు చేయండి, అవసరం అయితే వాటికి సబ్సిడీలు ఇవ్వండి.
నెల్లూరు డంపింగ్ యార్డుకు తరలించే వ్యర్థాల్లో దాదాపు ముప్పై శాతం ప్లాస్టిక్ ఉంటోంది. అది భూమిలో కలవకపోవడంతో నగరపాలక సిబ్బంది చెత్తకు నిప్పు పెడుతున్నారు. వాటి ద్వారా వెలువడే పొగ పరిసర ప్రాంత ప్రజల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. పర్యావరణానికి మరింత హాని చేస్తోంది.